402వ భాషణం. హృదయము మెదడు గూర్చి భాషిస్తూ శ్రీ భగవాన్ ప్రాతకాలపు ఘటననొకటి స్మరించారు. కావ్యకంఠ గణపతి ముని మెదడే అత్యంత ప్రధాన స్థానమని వాదించారు. కాదు, హృదయం అంతకన్నా ముఖ్యమన్నారు భగవాన్. చాలామంది ఈ సంవాదాన్ని జాగ్రత్తగా వింటున్నారు. కొన్నాళ్ల తర్వాత శ్రీ భగవాన్కు ఒక ఉత్తరం వచ్చింది. ఎన్ఎస్ అరుణాచలం అనే కుర్రవాడు ఈ సంవాదంపై ఇంగ్లీష్లో వ్రాసిన పద్యమందున్నది. అప్పటికతడు మెట్రికులేషన్ కూడా పూర్తి చేయలేదు. ఆ పద్యంలో కవిత ప్రతిభ అద్భుతంగా ఉంది. హృదయం శ్రీ భగవాన్, మెదడు శ్రీ కావ్యకంఠులు, అక్కడ ఉన్న మిగిలిన అందరూ శరీరం.
అంతేనండి, చాలా చక్కటి విషయం ఇది, జాగ్రత్తగానండి. హృదయము మెదడు గూర్చి భాషిస్తూ శ్రీ భగవాన్ ప్రాతకాలపు ఘటన ఒకటి స్మరించారు. చాలా విచిత్రమైన ఘటన. వారు గుహలలో ఉండేటప్పుడు వారి ప్రధానమైనటువంటి శిష్యుడు శ్రీ కావ్యకంఠ గణపతి మహాముని, మీకు అందరికీ తెలుసు. ఆయన మెదడే అత్యంత ప్రధానము అని చెప్పాడు. అప్పుడు భగవాన్ మెదడు కాదయ్యా, హృదయం అంతకన్నా ముఖ్యమని భగవాన్ అన్నారు. ఇది ఇద్దరికి జరుగుతున్న సంఘటన, ఇద్దరికి జరుగుతున్నది. ఎవరంటే మహాత్ములు ఇద్దరు. అలా కావ్యకంఠ గణపతి మునే గొప్పవాడు, రమణులు చెప్పనేబల్లే. ఒక ఇద్దరికి జరుగుతున్నటువంటి వాదము కాబట్టి బహు శ్రద్ధతో వింటున్నారంట అందరూ. సాధారణంగా ఆయన వాదించరు కదా రమణులు, అలాంటి ఆయన చెబుతున్నాడు. ఎందుకంటే ఆయన ప్రధాన శిష్యుడు మెదడు గొప్పదని కాదు, అంతకంటే హృదయం గొప్పదని వీళ్ళిద్దరు ఇలా అంటుంటే చాలా మంది ఈ సంవాదాన్ని జాగ్రత్తగా వింటున్నారు. కొన్నాళ్ల తర్వాత శ్రీ భగవాన్కు ఒక ఉత్తరం వచ్చింది, ఒక లెటర్ వచ్చింది. అది ఎన్ఎస్ అరుణాచలం ఆ అబ్బాయి పేరు అనే కుర్రవాడు పై సంవాదం ఇంగ్లీష్లో రాసిన పద్యం అందున్నది. ఆ పిల్లవాడు రాసింది మెట్రికులేషన్ కూడా పూర్తి గల ఆ పిల్లవాడు. ఎంత గొప్ప నాలెడ్జ్ ఉండాలి చెప్పు. మెట్రికులేషన్ అంటే 10th class, అంటే 10th class కూడా పూర్తి కాకుండా రమణుల మీద ఒక పద్యం రాసి పంపించాడు వాడు.
10వ తరగతి పిల్లలు ఆ ఉన్నది ఏదైనా చెప్పరని ఆయన పద్యం అంటే చెప్పలేకపోతున్నారు. భారతాన్ని రామాయణాన్ని కలిపి చెప్పేస్తున్నారు 10th class పిల్లకాయలు. రామలక్ష్మణుడు భరత నలుగురు అన్నదమ్ములు చెప్పలేకపోతున్నారు. వాడు గుర్తుకొచ్చిందని చెప్పేస్తున్నాడు. కాబట్టి ఆ పద్యంలో కవితా ప్రతిభ అద్భుతంగా ఉంది. ఆ పిల్లవాడు ఏం రాస్తున్నాడంటే, హృదయం మనసును గురించి కదా వాదించాడు. హృదయం ఎవరు? భగవాన్. మెదడెవరు? శ్రీ కావ్యకంఠులు. అక్కడ మిగిలిన వాళ్ళందరూ ఇంటా ఉన్నారు కదా, వాళ్ళెవరు? శరీరం. ఎంత బాగా రాశారు చూడు. వింటా ఉండే వాళ్ళంతా శరీరం, హృదయం వచ్చి రమణులు, మెదడొచ్చి కావ్యకంఠ గణపతి మహాముని. అలాగే
అలాగే భగవాన్ సూర్యుడు, కావ్యకంఠులు చంద్రుడు, అక్కడ ఉన్నవారు భూమి.
చూడు ఎంత బాగా చేశారు. భగవాన్ రమణులు సూర్యుడు, కావ్యకంఠ గణపతి మహాముని చంద్రుడు, అక్కడ ఉన్నటువంటి ఇంటూ ఉన్న వాళ్ళందరూ భూమి. సరిపోయిందా? ఎంత చక్కగా చెప్పారు.
సూర్యకాంతి చంద్రునిలో ప్రతిఫలిస్తుంది. భూమి ప్రకాశితమైనది. అలాగే హృదయమిచ్చిన ఎరుకలో మెదడు వర్తిల్లుతుంది.
అర్థమైందా? సూర్యుని యొక్క కాంతి చంద్రుడి మీద పడుతుంది. ఈ భూమి చంద్రుడు కనబడడానికి కారణం సూర్యుని యొక్క కాంతి వాతావరణం మీద పడడమే. వాతావరణం మీద పడి రిఫ్లెక్ట్ అవుతుంది కాంతి. అలా రిఫ్లెక్ట్ అయితేనే మనకు కాంతి కనిపిస్తుంది, లేకపోతే కనబడదు, చూడలేం మనం. కాంతి డైరెక్ట్ గా పడితే చూడలేం, సూర్యుడిని డైరెక్ట్ గా చూడలేం. ఆ కాంతి పడి రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ. ఆ రిఫ్లెక్ట్ అయిన కాంతి చేతనే ఈ వాతావరణంలో ఉండే ప్రతి వస్తువు కనబడుతుంది. అర్థం కాలేదా? ఇప్పుడు భూమి కంటే పైకి వెళ్ళే కొంది వాతావరణం చల్లగా ఉంటుందా, వెచ్చగా ఉంటుందా? పైకి పోయే కొంది చల్లగా ఉంటుంది. మరి పైకి పోయే కొంది సూర్యుడికి దగ్గరగా పోతుంటే వేడిగా కదా ఉండాలా? ఇప్పుడు ఒక మంట వేస్తున్నాడు ఆయన, మంట అక్కడ వేసాం. మంటకు దగ్గరగా ఉన్నటువంటి వాడికి వేడి ఎక్కువ, మంటకు దూరంగా ఉండేవాడికి వేడి ఎక్కువ? దగ్గరగా ఉన్నవాడు. మరి పైకి వెళ్ళే కొంది, మనం పైకి వెళ్ళే కొంది వాతావరణం చల్లగా ఉంటున్నది అంటున్నారే, మరి సూర్యుడికి దగ్గరగా కదా పోతున్నాము, అక్కడ కదా వేడి ఉండాలా?
అర్థమైంది? ఇప్పుడు ఉండదు. పైకి వెళ్ళే కొంది వేడి తక్కువ, చల్లంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? ఆ వాతావరణం సూర్యుడి నుంచి పడేటువంటి కాంతి డైరెక్ట్ కిరణాల చేత వేడెక్కదు. అది భూమి మీద పడి రిఫ్లెక్ట్ అవుతా చూడండి, మళ్ళీ కాంతి భూమి మీద పడి మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుంది, ఆ కాంతి చేత వేడెక్కుతుంది. అది అక్కడ ఉన్న రహస్యం. అందుకని ఇలా రిఫ్లెక్ట్ అయ్యి పడే కొంది వెళ్ళే కొంది కాంతి యొక్క వేగం, కాంతి యొక్క డెన్సిటీ తగ్గుతుంది. అందుకని భూమి మీద వేడుకుంటుంది, పైకి వెళ్ళే కొంది కిరణాలు తక్కువ కాబట్టి. ఇది అర్థమైందా? అలా సూర్యుని యొక్క వేడి కాంతి డైరెక్ట్ గా పడితే మనకు కనబడదు. అందుకని సూర్యుని డైరెక్ట్ గా చూడలేము మనం. ఆ కాంతి వచ్చి వాతావరణం మీద పడుతుంది. వాతావరణంలో ఉన్నటువంటి ఆక్సిజన్, నైట్రోజన్, ఏనన్నా కార్బన్ డైఆక్సైడ్ అనేకమైనవి ఉన్నాయి, హీలియం, ఇలాంటి వాయువుల సమ్మేళితమే ఇదంతా. ఇప్పుడు ఇక్కడ వాయువులు ఎన్ని ఉన్నాయి, ఆ వాయువుల మీద పడుతుంది ఏంది? సూర్యుని కాంతి. ఎప్పుడైతే కాంతి దాని మీద పడిందో రిఫ్లెక్ట్ అవుతుంది చూడండి, ఆ కాంతి వలన మనకు కనిపిస్తుందే గాని డైరెక్ట్ కాంతి వలన కాదు. అద్వైతం అర్థం కావాలంటే సైన్స్ కూడా కొంచెం అర్థం అవ్వాలి. అందుకని ఆ సూర్యుని యొక్క కాంతి చంద్రుడి మీద పడి తర్వాత భూమి మీద కూడా రిఫ్లెక్ట్ అవుతా ఉంటది. అందుకని ఈ చంద్రుడు, భూమి ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అలా వాళ్ళ ముగ్గురిని పోల్చాడు ఆయన.
తనువు రక్షితమవుతుంది. తనువు రక్షితమవుతుంది.
అది తను అంటే దేహం రక్షితమవుతుంది.
ఈ బోధ రమణ గీతలో కూడా ఉంది.
ఉంది. Very good.
హృదయం అత్యంత ప్రధానమైన కేంద్రం. అందుండి ప్రాణశక్తి ప్రకాశములు మెదడుకు ప్రసరించి దానిని కార్యకరణ సమర్థము చేస్తాయి.
అర్థమైందా? హృదయము అత్యంత ప్రధానమైన కేంద్రం. పాయింట్ చాలా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా అత్యంత ప్రధానమైంది కాబట్టి మనమే, వాళ్ళు యోగులు ఏమంటారు? మెదడు అంటున్నారు. యోగులేమో మెదడు అంటున్నారు, తత్వవేత్తలేమో హృదయం అంటున్నారు. మరి ఎలా నిర్ణయించాలి దీన్ని? మెదడే ముఖ్యమని వాళ్ళు అంటున్నారు, మెదడు కాదు ముఖ్యమైనది హృదయం అని రమణులు అంటున్నారు. రమణ మహర్షి చెప్పింది సత్యం. ఎందుకనగా హృదయము అత్యంత ప్రధానమైనది. పొద్దున కూడా మనం అనుకున్నాం, కపాలము నుంచి కనుబొమ్మల భ్రూమధ్యం వరకు ఆకాశం అంటే మనసు.
శుద్ధ సత్వం, ఆత్మతత్వం, శుద్ధ చైతన్యం. భ్రూమధ్యము నుంచి గొంతు వరకు మనస్సు, ఏనా? గొంతు కనుక అదే ఉల్లం, ఉల్లం అంటే శుద్ధ చైతన్యం. ఇక్కడ నుంచి గొంతు నుంచి హృదయం, గుండె వరకు బుద్ధి.
హృదయం.
ఈ హృదయంలో నుంచి నాభి వరకు చిత్తం, ఆ యొక్క నాభి నుంచి మూలాధారం వరకు అహంకారం. ఇక్కడ హృదయ క్షేత్రమే ప్రధానమైంది. ఇక్కడి నుంచి అన్ని అందుతుంటాయి. కానీ సైన్స్కి ఇది అందదు. మెదడు నుంచి అన్ని ఆజ్ఞలు వస్తుంటాయి అని వాళ్ళు అంటారు. మెదడులో నుంచి మనకు అన్ని ఆజ్ఞలు వస్తుంటాయి. ఇప్పుడు టీ తాగు, మజ్జిగ తాగు, ఇలాంటి ఆజ్ఞలన్నీ మెదడు నుంచి వస్తాయంటారు. కానీ ఇక్కడ వేదాంతంలో ఏం చెప్పారంటే హృదయము నుంచి వస్తుంటాయి. హృదయము అత్యంత ప్రధానమైంది. అందులో నుంచి ప్రాణశక్తి, అదన్న హృదయం నుంచి ప్రాణశక్తి, ప్రకాశం, ఇవన్నీ మెదడుకు అందుతుంటాయి. కాబట్టి మెదడుకు కూడా సప్లై హృదయం నుంచే. అత్యంత సూక్ష్మ రూపములతో హృదయములో అంతరితములై ఉన్న వాసనలు మెదడును చేరుకుంటాయి. చెప్పినైనా
అత్యంత సూక్ష్మ రూపములతో హృదయంలో అంతరితములై ఉన్న వాసనలు మెదడును చేరుకుంటాయి.
అసలు హృదయం ఎక్కడుంది? కనబడదు, ఒక చోట ఉండేది కాదు అది. ఎందుకంటే హృదయము అని అంటే ఆకాశతత్వం. ఆకాశం ఎక్కడుంది? మరి అంతటా ఉన్నది అది. మరి హృదయం ఎక్కడుంది? అంతటా ఉంది. అర్థమైందేనా? కాబట్టి శరీరంలో ఏ భాగంలో చూసినా హృదయమే, అంతా అదే. అంతా అదైనప్పుడు మళ్ళీ మెదడు ఆడుంది? మనం విభజన చేసుకుంటున్నాం. వాస్తవానికి లేవు. నేను చెప్పేది కన్ఫ్యూజన్ ఉందా? కాబట్టి హృదయం అంటే ఆత్మశక్తిలో నుంచే అత్యంత సూక్ష్మ రూపములో ఉన్న హృదయములో అంతరితములై వాసనలున్నాయి. మన పూర్వజన్మలో వాసనలన్నీ కూడా ఆ హృదయములో నిక్షిప్తమయ్యే ఉన్నాయి. అవి మెదడును చేరుకుంటాయి. అర్థమైంది ప్లానింగ్? అదే మనం ఇంతకుముందు జీవాత్మలో ఇమిడి ఉంటాయి, ఆ జీవాత్మలోనే ఉంటాయి, అదే జన్మను నిర్ణయిస్తాయి అంటున్నాం కదా. దాన్నే ఇక్కడ ఆ హృదయంలోనే ఉంటాయ్యా. ఆ హృదయం అంటే జీవాత్మే. అంటే మన పూర్వపు వాసనల యొక్క గుర్తులు, స్మృతులు పట్టుకొని ఉంటాయి దానిలో, ఆ హృదయంలో ఉంటాయి. అవి మెల్లగా మెదడును చేరుతా ఉంటాయి. ఆ మెదడులు వెళ్ళిన తర్వాత ఆలోచనలు స్టార్ట్ అవుతా ఉంటాయి. ఏనైనా మెదడును చేరుకుంటాయి. ఆ తర్వాత
మెదడు వానిని సినీ దృశ్యంలో వలె అత్యంత విస్తృత రూపాలుగా పెద్దవి చేసి ప్రతిబింబించి ప్రసరింపజేస్తుంది.
మెదడు ఒక సినిమా థియేటర్. అది ఆ వాసనలన్నిటినీ పెద్దవిగా చేసి, ఏనైనా ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళాలని అనుకున్నా నేను, నా పూర్వజన్మ వాసన, బా కాశీకి వెళ్ళాలి అనుకున్నా నేను. అది నా హృదయంలో నుంచి బయలుదేరింది. ఆ హృదయంలో నుంచి బయలుదేరిన వాసన దేనికి పోయింది? మెదడుకి. అంతే, ఈ మెదడు ఏం చేస్తుంది? దానికి వస్తానే చాలు, ఈ యొక్క ఆలోచన ఎప్పుడైతే వచ్చిందోరా ఇది పెద్ద చేసేస్తుంది. ఇంకా కాశీకి వెళ్ళినట్టుగా, ట్రైన్ ఎక్కినట్టుగా, పోతా ఉన్నాం, అక్కడ 9 రోజులు ఉన్నట్టుగా, అవి అంతా కూడా సినిమా చూపించేసి. అర్థమైందా? కాబట్టి హృదయములో అతి సూక్ష్మాతి సూక్ష్మములో ఉన్నటువంటి వాసనలు మెదడుకు ప్రయాణం చేసి మెదడు దాన్ని సినీ దృశ్యములో అత్యంత విస్తృతంగా చేరుస్తుందయా.
ప్రపంచం సినీ దృశ్యం కంటే భిన్నంగాని అధికంగాని కాదనడం అందువల్లనే.
అందుకేనయ్యా ప్రపంచం అంతా కూడా సినిమా లాంటిది, దానికంటే భిన్నమేం లేదు. ఇదొక సినిమా, అదొక సినిమా, సినిమాలో సినిమా, ప్రపంచమే సినిమా, ప్రపంచంలో ఇంకొక సినిమా హాలు. కాబట్టి సినిమాలో సినిమా రెండు ఒకటే.
దానికి.